జై congress, జై congress, జై congress, జై congress, జై congress, జై.
జై జై congress, జై జై congress, జై జై congress, జై జై congress, జై జై congress. చెల్లించాలి.
రైతులకి ఇరవై వేలు రైతులకి ఇరవై వేలు రైతులకి ఇరవై వేలు రైతులకి ఇరవై వేలు.
వెంటనే చెల్లించాలి. వెంటనే చెల్లించాలి. వెంటనే చెల్లించాలి. వెంటనే చెల్లించాలి.
nagari మండలానికి మండల ఆఫీస్కి రావడానికి కారణం ముఖ్యంగా రెండు విషయాలు మాట్లాడేదానికి రావడం జరిగింది మీ ముందు. ఒకటి, రైతులు. దేశంలో ఒకప్పుడు ఆహార ధాన్యాల కొరత ఉండేది. మరి ఈ రోజున్నటువంటి బియ్యం ఈత గింజంత ఉండేది ఒకప్పుడు. మనకు ధాన్యాలు లేక బర్మా దేశం నుంచి దిగుమతి చేసుకునేవాళ్ళు. అటువంటి ఆహార ధాన్యాల కొరతలో నుంచి ఇందిరాగాంధీ హరిత విప్లవం ద్వారా ఈ ఆహార ధాన్యాల కొరతను తగ్గించినటువంటి ఘనత ఇందిరాగాంధీకి, congress పార్టీకే దక్కింది. మరి మన ప్రాంతంలో నీటికి ఇబ్బంది లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాగార్జున సాగర్ డ్యామ్ను కూడా కట్టినటువంటి ఘనత కూడా congress పార్టీకే దక్కింది. లక్షల ఎకరాల భూములు ఈరోజు సాగుబడి అవుతున్నాయి అని అంటే కేవలం నాగార్జున సాగర్ ప్రాజెక్ట్. మరి రైతులకు ఒకప్పుడు యూరియా ధరలు ఎక్కువగా ఉండేవి, మిక్సర్ల ధరలు ఎక్కువగా ఉండేవి. ఈ ధరలు తగ్గించేదాని కొరగా రైతులకు ఎరువుల్లో సబ్సిడీ రూపంలో ఎరువులు ఇవ్వడం జరిగింది. తక్కువ రూ తక్కువకి ఇచ్చేవాళ్ళు. నూట డెబ్బై ఐదు రూపాయలకి యూరియా కట్ట ఒకప్పుడు వచ్చేది. మిక్సర్లు కూడా రెండు వందలు రెండు వందల ఇరవై ఐదు రూపాయలకు వచ్చేది. మరి ఎరువులు బాగా సబ్సిడీ ద్వారా ఇచ్చినటువంటి ఘనత కూడా ఇందిరాగాంధీకే దక్కింది, congress పార్టీకే దక్కింది. ఈరోజు ధరలు కూడా కొంచెం పెరిగాయి, ఎరువుల ధరలు. ఏమైనా కూడా సబ్సిడీ ద్వారా ఎరువులు రైతులకు ఇవ్వడం జరుగుతుంది. congress పార్టీ రెండు వేల నాలుగులో యూపీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. రైతులు అప్పుల్లో నుంచి బయటేయడం జరిగింది. దాదాపు డెబ్భై ఐదు వేల కోట్ల రూపాయలు ఆ రోజు, అంటే ఇరవై సంవత్సరాల నాడు డెబ్భై ఐదు వేల కోట్ల రూపాయల రుణమాఫీ రైతులు చేసినటువంటి ఘనత డాక్టర్ మన్మోహన్ సింగ్ congress పార్టీలకే దక్కిందని చెప్పుకోక తప్పదు. ఈరోజు ప్రభుత్వం మరి తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాలు వచ్చాయి. వచ్చే ముందు వాళ్ళు చెప్పారు, ప్రతి రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తాము అని చెప్పారు.
పది నెలలు దాటిపోతా ఉంది, రైతులందరూ ఎదురు చూస్తున్నారు. మరి పక్క రాష్ట్రాల్లో ఇస్తున్నారు, కర్ణాటకలో ఇచ్చారు, తమిళ తెలంగాణలో ఇచ్చారు, ఇక్కడ కూడా ఇవ్వాలని ప్రతి రైతు మరి ఆదుర్దాగా ఎదురు చూస్తున్నాడు. వెంటనే రైతులకు ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము congress పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇది తప్పదు. చెప్పిన మాట రైతులకు ఒక మాట చెప్తే అది చేయాల్సిన అవసరం ఉంది. రైతులు చాలా అప్పుల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, గిట్టుబాటు ధర లేదు. ఈరోజు వరి ధాన్యం పండిస్తే ఒకప్పుడు మరి ఒక కట్ట వడ్లు రెండు వేల రెండు వందలు పోతుంటే ఈరోజు పద్నాలుగు వందల రూపాయలకు కూడా ఒక కట్ట తీసుకోబోయే పరిస్థితుల్లో లేవు. గిట్టుబాటు ధర కూడా రైతులకు ఇవ్వాలని మేము congress పార్టీ తరఫున కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మోడీ గారు వచ్చిన మొదలుకొని ఆయన ఈ పదకొండు సంవత్సరాల్లో ఏం చేశాడు రైతులకి? నాకైతే ఏం కనపడటం లేదు. పొద్దున్న లేస్తే వారానికి ఒక్కసారి బయట దేశ విదేశాలకు వెళ్తున్నాడు. మరి ఆయన ఏం చేస్తున్నాడు? దినానికి నాలుగు సార్లు గుడ్డలు బట్టలు మార్చుకుంటున్నాడు. ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురాలేకపోయింది భారతీయ జనతా పార్టీ. ముఖ్యంగా మరి వాళ్ళు ఈరోజు నిరుద్యోగ సమస్య విపరీతంగా ఉంది మన ప్రాంతంలో, విపరీతంగా ఉంది. చదువుకున్న వాళ్ళు బీటెక్ పాస్ అయిన వాళ్ళు డ్రైవర్లుగా వెళ్తున్నారు, ఎంబీఏ పాస్ అయిన వాళ్ళు మరి డ్రై మరి డ్రైవర్లుగా వెళ్తున్నారు. ఇది నిరుద్యోగ సమస్యకు పరిష్కార మార్గాన్ని ఎతకాల్సిన అవసరం ఉంది. మరి నిరుద్యోగ భృతి కూడా ఇస్తా అన్నాడు చంద్రబాబు నాయుడు. మరి ఎక్కడ భృతి లేదు, మరి రైతులకు సహాయం లేదు, మరి ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. మరి పేదవాడు కనీసం మూడు పూటల్లో ఒక్క పూట కూడా భోజనం చేయలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. రెండో విషయం, మన ప్రాంతంలో ఎక్కువ ఎస్సీలు ఎక్కువగా ఉన్నారు, ఓబీసీలు ఎక్కువగా ఉన్నారు. ఎస్సీలకు రిజర్వేషన్లు ఇచ్చిన ఘనత కూడా congress పార్టీకే దక్కింది. మరి ఓబీసీలకు రిజర్వేషన్లు ఇచ్చిన ఘనత కూడా ఇరవై ఏడు శాతం ఇచ్చినటువంటి ఘనత కూడా congress పార్టీకే దక్కింది. మరి ఎస్సీల పరిస్థితులు, ఎస్సీలు ఫైనాన్స్ కార్పొరేషన్ మూసేశారు. మరి ఎస్సీలు ఫైనాన్స్ కార్పొరేషన్ మూయడమే కాదు, ఎస్సీ విద్యార్థులకు స్కాలర్షిప్లు కూడా రావటం లేదు, ఓబీసీ విద్యార్థులకు స్కాలర్షిప్లు రావటం లేదు. చదువు చదవాలన్నా కూడా వాళ్ళు పోయి కష్టాలు పడుతున్నారు. మరి కాలేజీల్లో యూనివర్సిటీల్లో ఉండలేక తల్లిదండ్రుల దగ్గర కూలి పనులు చేసుకునే పరిస్థితికి వచ్చారు ఈ ఈ ప్రాంతంలో, ముఖ్యంగా nagari ప్రాంతంలో. నగిరిలో పవర్ మిల్లులు ఉన్నాయి, వాళ్ళకు కూడా సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఆ సమస్యలు మరి వాటన్నిటినీ పరిష్కారం చేయాల్సిన అవసరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఉందని తెలియజేస్తూ మరి వెంటనే రైతులను ఆదుకోవాలని congress పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.